ఈ అమ్మాయి సాంగ్స్ వింటూ బాత్ టబ్ లో స్నానం చేస్తూ ఉంటుంది. ఎంతలో ఈమె దగ్గరికి ఒక వింత పురుగు వస్తుంది. ఇది నేరుగా ఈమె మీదకు వచ్చేస్తూ ఉండగా ఈమెకు మెలకువ వచ్చి భయంతో అరుస్తూ ఉంటుంది. ఎంతలో ఈ వింత పురుగు ఈమె నోట్లోకి వెళ్ళిపోతుంది. అప్పుడు ఈమె దీని తోక పట్టుకుని బలవంతంగా బయటకు లాగేస్తుంది. వెంటనే ఈమె తన టవల్ చుట్టుకుని బయటకు రాగానే అప్పటికే ఈ పురుగులన్నీ తన తల్లి శరీరంలోకి వెళ్ళిపోతాయి. అప్పుడు ఈమె భయంతో డోర్ తీయడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇంతలో మరికొన్ని పురుగులు ఈమె దగ్గరకు వచ్చేస్తూ ఉండగా ఈమె డోర్ పగలగొట్టి వెంటనే డోర్ తీయగా అప్పటికే ఈమె చెల్లితో పాటు తమ్ముడిని కూడా ఆ వింత పురుగులు పట్టేసుకుంటాయి. అలా ఇంటి నిండా ఆ వింత పురుగులు ఉండేసరికి ఈమె భయంతో క్యాబిన్ లోకి వస్తుంది. అప్పటికే ఆ పురుగులన్నీ ఈమెను కూడా చుట్టుముట్టేస్తాయి. దీంతో ఈమె క్యాబిన్ లో నుండి కిందకు దూకేస్తుంది. ఇంతలో తలుపు తీసుకుని తన తండ్రి బయటికి వచ్చి ఆ పురుగుల వల్ల చనిపోతాడు. అలాగే ఆ పురుగులన్నీ ఈ అమ్మాయి శరీరంలోకి దూరేయడానికి వచ్చేస్తూ ఉంటాయి. దీంతో ఈమె భయంతో పరిగెట్టుకుంటూ వెళ్లి తన కారులో దాక్కుంటుంది. ఈ లోపు ఈ పురుగులన్నీ వచ్చి ఈ కారుని పట్టేసుకుంటాయి. అలాగే ఈ పురుగులు వీళ్ళ శరీరంలో ఆవహించడం వల్ల వీరంతా జాంబీలుగా మారి ఈ అమ్మాయిని తినేయడానికి కారు దగ్గరికి వచ్చేస్తారు. తర్వాత ఏమైందో తెలియాలంటే వీడియో లైక్ చేసి నెక్స్ట్ పార్ట్ కామెంట్ చేయండి.